కానీ ఈ వాక్య వెలుగులో అడంగితనం అంటే ఇక్కడ తల్లిదండ్రులు పుట్టిన వారిలో ఆడంగితనం కలిగిన వారు ఉంటారు. కానీ తమను తాము ఆడంగితనం కలిగిన వారుగా చేసుకున్న వారు ఉంటారు. దాన్ని లేఖనం చాలా స్పష్టంగా చెప్తుంది. మత్తయి సువార్త 19వ అధ్యాయం 12వ వచనం, తల్లి గర్భము నుండి నపుంసకులుగా పుట్టిన వారు కలరు, మనుషులు నపుంసకులుగా చేయబడిన నపుంసకులును కలరు. పరలోక విషయంలో పరలోక రాజ్యము నిమిత్తము తమను తామే నపుంసకులుగా చేసుకునే నపుంసకులు కలరు. ఈ మాటలు అంగీకరింపగలవాడు అంగీకరించునుగాకని వారితో చెప్పాను. ఇక్కడ చాలా ప్రధానంగా మనం ఈ విషయాన్ని మనసు పెట్టాలండి. దీన్ని యెషయా ప్రవచనం ప్రవక్త ఏం చెప్పాడో కూడా యెషయా గ్రంథం 56వ అధ్యాయం 3వ వచనాన్ని ఈ రీతిగా ఉంది. యెహోవాను హత్తుకొను అన్యుడు నిశ్చయముగా యెహోవా తన జనుల్లో నుండి నన్ను వెలివేయనని అనుకొనవద్దు. అన్యుడు దేవుని కుటుంబంలో చేరడం, విశ్వాసము ఒక అన్యునికి దేవుని పిల్లల యొక్క నిబంధనలో పాలువాడిగా చేయడం. ఆ తర్వాత ఏముంది? షండు అంటే నపుంసకుడు. షండు నేను ఎండిన చెట్టుని అనుకొనవద్దు, నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరించుచు నాకు ఇష్టమైన వాటిని కోరుకొనుచు నా నిబంధనను ఆధారం చేసుకునుచున్న షండులను గూర్చి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా ఇంటను నా ప్రాకారములలోనూ ఒక భాగమును వారికి ఇచ్చేదను. కొడుకులు కూతుళ్ళని అనిపించుకున్నట కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను, కొట్టి వేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను. అనగా దేవుడు తల్లి గర్భమున నపుంసకులుగా పుట్టిన వారిని గూర్చిన విషయం కాదు ఇక్కడ చెప్పేది. అంటే తల్లి గర్భమున నపుంసకులుగా పుట్టిన వారు ఉన్నారనుకోండి, వారు దేవుని నియమాన్ని దేవుని వాక్యాన్ని నమ్మకమైన రీతిగా పాలించేవారుగా పాటించేవారు ఉంటున్నప్పుడు వారికి శ్రేష్టమైన స్థానాన్ని ఇస్తాను అని దేవుడు చెప్పిన మాట యెషయా 56లో మనం 3, 4 వచనాల్లో స్పష్టంగా చూడడానికి ఆస్కారం ఉంది. మరి ప్రభువైన క్రీస్తు వారు చెప్పిన ఈ నపుంసకులు ఎవరు? ఒక తెగేమో తల్లి గర్భములో ఉండి నపుంసకులు పుట్టినవారు, రెండవదేమో మనుషుల చేత నపుంసకులుగా చేయబడినవారు, మూడవదేమో దేవుని రాజ్యము నిమిత్తము తమను తామే నపుంసకులుగా చేసుకునేవారు. అంటే ఇక్కడ మూడు రకాల నపుంసకులు ఉన్నారు. ఒకటి జన్మత తల్లిదండ్రుల నుంచి తల్లి గర్భంలోంచి పుట్టిన నపుంసకులు గుర్చి వారి విశ్వాసం ఇక్కడ ప్రాధాన్యత వహిస్తుంది, కానీ వారి జన్మస్థితి ప్రాధాన్యత వహించేదిగా ఉండదు.
రెండవది, ఇతరుల చేత నపుంసకులుగా చేయబడిన వారు. షడ్రక మేషాకు అబేద్నెగోలు ఉన్నారు, వారు బబులోనులో ఉన్నారు. వారు వివాహ వ్యవస్థకు దూరం చేయబడ్డారు. అంటే వారు మనుషుల చేత నపుంసకులుగా చేయబడిన వారుగా, అంటే కుటుంబము లేక లోక సంబంధంగా జన్మత ప్రాప్తించిన స్థితి నుండి వారు కేవలం ఏ రీతిగా కొన్ని వాతావరణాల్లో వారు బంధించబడిన స్థితిగతులు ఉన్నాయో. సరే, మూడవది ఉంది, దేవుని రాజ్యము నిమిత్తము తమను తామే నపుంసకులుగా చేసుకునేవారు. దేవుని రాజ్యము నిమిత్తం అంటే వారికి ఇక ఏమీ అక్కర్లేదు, వారు కేవలము దేవుడు, వారి జీవితంలో దేవునియే దృష్టించేవారు. నాకు వివాహం అక్కర్లేదు, నేను దేవుని కొరకు జీవిస్తాను, నా జీవితం దేవునికి సమర్పించుకున్నాను. ఇది ఒక సిద్ధాంతం కాదు అది. ఇప్పుడు శిలాన్ పెంతెకొస్తుంది. శిలాన్ పెంతెకొస్తు వారు చేసేది ఏంటంటే సిద్ధాంతం. అది ఒక సిద్ధాంత ప్రకారంగా వివాహమును చేసుకోవడానికి వీల్లేదు, వివాహం లేకుండానే వారు పరిచర్య చేయాలి. ఒక అయ్యగారి దగ్గర ఇద్దరు వివాహాన్ని నిషేధించిన అమ్మగారిని సహాయానికి ఇస్తారు, అది కూడా ప్రమాదమే. ఏమండి, దేవుని యొక్క అపారమైన కృపలో మనమే నాకు వివాహం వద్దు, నేను దేవుని కొరకు బ్రతుకుతాను. ఒక సాధువు వేరు, సన్యాసి వేరు. సాధువేమో వివాహమే అక్కర్లేదనుకుని అంకితమైన వాడు, సన్యాసి ఏమో కుటుంబపరమైన స్థితిగతులు తట్టుకోలేక తానే కేవలం జీవితం ఎందుకు వచ్చింది, భార్య బిడ్డల వల్ల మనం పడే మరి సంతోషం ఏముంది, ఇదో దుఃఖమే బాధాకరంగా ఉందని విడిచిపెట్టేసి కేవలం అడవుల్లోనూ కాయ కసరత్తు తిని బ్రతుకు జీవుడు అనుకుని బ్రతుకుదాం అనుకునే పద్ధతుల్లో సన్యాసత్వం తీసుకునేవారు. కనుక ఇక్కడ ప్రధానంగా మనం గమనిస్తే ఇక్కడ ఎవరు ఈ నపుంసకులు? దేవుని రాజ్యం విషయంలో తమను తామే నపుంసకులు చేసుకునేవారు. రెండవది మనుషుల చేత నపుంసకులు చేయబడినవారు. మూడవది తల్లి గర్భాన్ని అంశలు పుట్టినవారు. కానీ ఇంకొక విషయం ఇక్కడ ప్రమాదం ఉంది. దేవుని రాజ్య విషయంలో తమను తాము నపుంసకులు చేసుకున్న వాళ్ళు రెండవ భాగం ఉంది. రెండవ భాగం అంటే వారు వెచ్చగానే ఉండరు, చల్లగానే ఉండరు. వారు కేవలము వారి భక్తి విషయంలో ఆత్మ విషయంలోకి వచ్చేసరికి వారు నులివెచ్చని స్థితి కలిగిన వారుగా ఉంటారు. అంటే లవొదికయ సంఘం యొక్క స్థితి ఉంటుంది. లవొదికయ సంఘంలో ఏముంది? డబ్బు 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 పోగు చేశారు బాగా. అంటే దేవుడు మీకు దీవిస్తాడు, దేవుడు మీకు ఇళ్ళు ఇస్తాడు, దేవుడు మీకు కార్లు ఇస్తాడు, దేవుడు మీకు మంచి వసతులు వనరులు ఇస్తాడు, మీకు దేవుడు ఏం కావాలని మీకు ఇచ్చేస్తాడని ఆ కోణంలో లవొదికయ సంఘం యొక్క స్థితి నేటి సేవాలోకంలో స్పష్టంగా చూడడానికి ఆస్కారం ఉంది. మరి బ్రతకాలి కదండి. అంటే నీకు కోటి రూపాయలు ఉంటేనే బ్రతుకుతున్నావా? ఏ రోజుకు ఆ రోజు బ్రతికేవాడు ఉన్నారు. పరలోక ప్రార్థన మనకేమని చెప్తుంది? ఏనాటి కీడు ఆనాటికి చాలు, నేటి దినాహారం నేడు మాకు దయచేయం.
కానీ దినాహారం ఏ రోజుకి ఆ రోజు కష్టపడి శ్రమపడి జీవితాన్ని గడుపుకునే వాళ్ళు లేకపోలే లోకంలో. కానీ వారి జీవితాల్లో ఏదో పోగు చేసుకుంటే 10 లక్షలు బ్యాంకులో కనబడితే ఏం పర్లేదులే, ఏదైనా అవసరమైతే గుండెకాయ తీసేసి గుండెకాయ పెట్టడాన్ని 10 లక్షలు ఖర్చు పెట్టగలను అనుకోవచ్చు. నేను ఏదైనా చేసుకుంటాను, నేను అక్కడ దాచాను, ఇక్కడ దాచాను, ఎక్కడో దాచాను. నువ్వు ఎక్కడ దాచినా చివరకు ఎలకలన్నా కొట్టేస్తాయి, దొంగలన్నా దొంగిలిస్తారు. నీ జీవితంలో నీవు అనుకునే పద్ధతుల్లో దేవుని రాజ్యమునకు నీవెంత మాత్రం కూడా అర్హత కలిగిన వ్యక్తిని దేవుడు ఎంత దీవించాడని చెప్తే అది ఒకవేళ నీ ఆత్మీయ జీవితం యొక్క ఆశీర్వాదం స్థితి కాదు అనేది కూడా నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను.